ఈ యోని పూజలు ఎవరైనా చేస్తూ ఉన్నారా అన్నప్పుడు నార్త్ ఇండియాలో, ఉత్తర భారతదేశంలో యోని పూజలు అనేవి బాగా జరుగుతాయి. ఎందుకని అంటే ఉత్తర భారతంలో శాక్తేయం ఎక్కువ, మన ప్రాంతంలో లేదు, ఉత్తర భారతంలో ఎక్కువ ఇవి. అందుకని వాళ్ళంతా కూడా ఈ యోని పూజలు, లింగ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా యోని పూజ చేయించుకోవడానికి ఇష్టపడినటువంటి ఆ స్త్రీకి కొన్ని వేల రూపాయలు డబ్బులు ఇవ్వటం మాత్రం జరుగుతుంది. కామాఖ్య మొదలైనటువంటి ప్రాంతాల్లో ఇవాళకి కూడా యోని పూజలు జరుగుతున్నాయి అని అంటారు. ఆ యోని పూజ కూర్చునే ఉండే స్త్రీకి 10 నుంచి 20 వేల రూపాయలు నగదు ఇస్తారు అని కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎవరో, ఎక్కడుంటారో, ఎలా ఉంటారో మనకి తెలియదు. ఇదంతా కూడా చాలా రహస్యంగా జరుగుతుంది. సరే, ఇప్పుడు ఈ యోని పూజను చేసిన తర్వాత ఆ స్త్రీని పరదేవతగా భావించాలి మనం, అలా భావిస్తారు. అయితే ఇప్పుడు ఈ యోని పూజ మిగిలినటువంటి పూజలు చేసిన తర్వాత మైథునము అనేది ఇక్కడ చేయాలి. ఈ యోని పూజ చేసినటువంటి సాధకుడు ఆ స్త్రీతో రమించాలి. ఇక్కడ చాలా జుగుప్సాకరం, అసహ్యకరంగా ఉంటుంది చూడండి. అలా రమించినప్పుడు స్ఖలనమైనటువంటి ఆ వీర్యాన్ని ఆ యోని నుంచి చాలా జాగ్రత్తగా తీసి పట్టుకోవాలి. అలా తీసుకుని దాంట్లో జిల్లేడు పూలు ముంచి, తెల్ల జిల్లేడు పూలు అది కూడా దాన్ని అంటించి దేవత గనుక పూజ చేసినట్లయితే, 1000 పూలు జిల్లేడు పూలు కనుక అందులో ముంచి దేవతకి పూజ చేసినట్లయితే ఆ దేవత త్వరగా పలుకుతుంది, మంత్రం సిద్ధిస్తుంది అని చెబుతూ ఉన్నాయి తంత్రశాస్త్రాలు. ఇదంతా నిజం అంటే నాకు తెలియదు, మా తంత్రశాస్త్రంలో చెప్పిన విషయాలు ఇవి. అవి ఇలా జరుగుతాయి. ఇటువంటి పూజలు శ్మశానంలో కనుక చేసినట్లయితే ఉగ్రదేవతలు ఇంకా త్వరగా పలుకుతారు అనే విషయం కూడా చెప్పబడుతోంది. ఈ విషయాన్ని కొంచెం చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా అసహ్యకరంగా, జుగుప్సాకరంగా ఉంటుంది. ఈ స్ఖలనమైనటువంటి ఈ వీర్యాన్ని పాలల్లో కలిపి దేవతకు నివేదన చేస్తారు. దాన్నే అక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇది ఈ యోని పూజ అంటే.